Mayor Sravanthi గారు, ఈరోజు మేయర్ స్రవంతి గారు జయవర్ధన్ మేయర్ భర్తగా జయవర్ధన్ ఈ లిస్టులో చేరబోతా ఉన్నాం, ఈ లిస్టులో చేరబోతా ఉన్నాం. వాళ్ళ దాష్టికానికి బలి కాబోతున్నాం, సిద్ధంగా ఉన్నాం. బలి కావడానికి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నా. మీ తమ్ముడు మేము అవినీతి పరులమా? మేము అవినీతి పరులమా? యాభై మూడు మంది కార్పొరేటర్లు, యాభై నాలుగు మంది అంతకుముందు ఉన్నటువంటి ఖలీల్ బాయ్తో సహా మనస్సాక్షికి తెలుసు. ఈ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలుసు, సిపిఎం పార్టీ నాయకులకు తెలుసు, జనసేన పార్టీ నాయకులకు తెలుసు, nellore నగర ప్రజలకు తెలుసు వారు చేస్తున్నటువంటి అక్రమాలు. మేము అవినీతి పరులమా? మిమ్మల్ని దాటి మిమ్మల్ని దాటి చీమ కూడా బయటికి పోదని ఎన్నిసార్లు చెప్పున్నారు. మేము అవినీతి చేస్తా ఉంటే ఎడ కూర్చొని మీరు చప్పట్లు తడుతున్నారా అని అడుగుతా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని.